శ్రీకృష్ణుడు కంసుణ్ణి సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన వసుదేవుడు దేవకిలను చూడడానికి వెళ్ళాడు. వారిని కారాగారం నుంచి విముక్తి కలిగిద్దామని వారిని ఉంచిన కారాగారానికి వెళ్ళాడు. దేవకీ మాత కృష్ణుణ్ణి చూసిన వెంటనే, నాయనా, నీవే పరమాత్మవి కదా, నీకు ఎన్నో దైవిక శక్తులు ఉంటాయి, అయినా నువ్వు ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు ఆగావు కంసుణ్ణి సంహరించటానికి, కారాగారం నుంచి మమ్మల్ని విడిపించటానికి అని అడిగింది. అప్పుడు కృష్ణుడు ఇలా అన్నాడు, అమ్మా, నన్ను క్షమించు. నీవు నన్ను పద్నాలుగు ఏళ్లు అరణ్యవాసం చేయమని అడవులకు ఎందుకు పంపావు నా గత జన్మలో అన్నాడు చిరునవ్వుతోటి. దేవకి ఆశ్చర్యపోయింది. కృష్ణ, ఇది ఎలా సాధ్యం, ఎందుకు ఇలా అంటున్నావు అని అడిగింది. కృష్ణుడు ఇలా అన్నాడు, అమ్మ, గత జన్మ గురించి నీకు ఏది జ్ఞాపకం ఉండదు, కానీ నీవు గత జన్మలో కైకేయివి, నీ భర్త దశరథుడు. దేవకి మరింతగా ఆశ్చర్యపడి కుతూహలంగా అడిగింది, అయితే మరి కౌసల్య ఎవరు ఈ జన్మలో అని. కృష్ణుడు ఇలా అన్నాడు, ఇంకెవరు, యశోదామాత. పద్నాలుగు సంవత్సరాలు తల్లి ప్రేమకు ఆమెని దూరం చేశావు గత జన్మలో, అది ఈ జన్మలో ఆమె తిరిగి పొందగలిగింది. ఎంతటి వారైనా సరే కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు. భగవద్భక్తులైనా వాటి నుంచి తప్పించుకోలేరు కదా.